ఇదే చరరాశి ఏడో భావం. ఏడో భావం గురించి చూడాలంటే సామాజిక సంబంధాలు, భార్యాభర్తల మధ్య సంబంధాలు, ఇక్కడ బంధుత్వాలు, శృంగార జీవితం, సంగీతం, సాహిత్యం వీటిపైన ఉండేటటువంటి అభిరుచి, పరోపకారం, అన్యోన్యత, ఇవంతా వచ్చేసి జీవితంలో డెవలప్ అయితేనే ఒక వ్యక్తి గొప్ప వ్యక్తిగా ఎదగలడు అనమాట, గొప్ప స్థితికి చేరుకోగలడు. ఇవంతా కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఇబ్బంది పడుతూ ఉంటాడు, స్ట్రగుల్ అవుతూ ఉంటాడు అనమాట లైఫ్లో. సో కాబట్టి సామాజిక సంబంధాలను డెవలప్ చేసుకునేటట్టు మన సామర్థ్యాన్ని పెంచుకోవాలి, పెరగాలి. భార్యాభర్తలు కలిసి ఉండాలి. ఆ రిలేషన్, ఆ బంధం, సంబంధం అనేది సాఫీగా జరగాలంటే ఆ నైపుణ్యం మనకు ఉంటేనే మనం చేయగలం. ఇది అన్ని లగ్నాలకు ఉండదు అనమాట. ఇది అన్ని లగ్నాల దగ్గర మనం చూడలేం, కొన్ని లగ్నాలకు మాత్రమే ఇది డిఫాల్ట్ గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ బంధుత్వాలు, రిలేషన్షిప్స్, మన బంధువులతో ఇతరులకు ఉపకారం చేసేటటువంటి శక్తి మనలో డెవలప్ కావాలి. అప్పుడే మన చుట్టూ ఒక పండగలాగా ఉంటుంది అనమాట. అన్యోన్యంగా ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఈ స్కిల్స్ అంతా పెరిగితేనే ఒక వ్యక్తి వచ్చి కరెక్ట్ గా డెవలప్ అవ్వగలడు, లేదంటే లేదు, కష్టం. సో కాబట్టి ఏడో భావానికి సంబంధించినటువంటి కారకాలు ఇలా డెవలప్ కావాలి. నెక్స్ట్ 10వ భావం గురించి చూసినట్లయితే కాలచక్రంలో 10వ భావం మకరంగా వస్తుంది. ఇది కూడా ఒక చరరాశి అనమాట. దీంట్లో ఏమేమి ఉంది? 10వ భావం అంటే కారకత్వాలు ఏమొస్తుంది? పదవి, అంతస్తు, గౌరవం, ఉద్యోగం, అధికారం, నమ్మకం, వృత్తి, ఆదర్శం, ఇవంతా జీవితంలో అభివృద్ధి చెందాలన్నమాట. ఇవంతా జీవితంలో అభివృద్ధి చెందితేనే ఒక గొప్ప వ్యక్తిగా మనం ఎదగలం, మనం అనుకున్నటువంటి లైఫ్ ని సాటిస్ఫైడ్ గా మనం జీవించగలం అన్నమాట. సో ఇది చరం అంటే. సో ఈ చరం అనేది ఇలా ఈ విషయాలంతా మనం చెప్పుకున్నటువంటి 1వ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలను, 4వ భావానికి సంబంధించిన కారకత్వాలను, 7వ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలను, 10వ భావానికి సంబంధించినటువంటి కారకత్వాలను అభివృద్ధి చెందితేనే, పెరిగితేనే ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత స్థితిని అందుకోగలడు అనమాట. కాబట్టి ఇవంతా జీవితంలో పెరిగితేనే మంచిది మనకి, లేదంటే ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఉంటుంది. సో అందరికీ ఒకేలాగా రాదనమాట, వాళ్ళ వాళ్ళ అదృష్టానుసారంగా వాళ్ళకి లగ్నం అనేది కుదురుతుంది అనమాట. దానికి తగినట్టుగానే మనం ఇవంతా మనం జడ్జిమెంట్ చేస్తాం, ఎవరికి ఉంది, ఎవరికి లేదు, ఎవరికి ఎలా ఉంది, ఏ లగ్నం వాళ్ళకి ఈ భావాలంతా 1వ భావం, 4వ భావం, 7వ భావం, 10వ భావం చరంగా ఉంది, స్థిరంగా ఉంది, లేదా ఉభయంగా ఉంది. ఇవి చూస్తేనే మనం ఒక జడ్జిమెంట్ రాగలం ఈ కారకత్వాలంతా.